జగదీశ్వరి దగ్గరికి శాలిని వస్తుంది వచ్చి అత్తయ్య ఏడువరల నగలు ఉన్నాయి కదా అవి నాకు ఇస్తారా పండుగ రోజు అవి నేను పెట్టుకుంటాను అని అనడంతో అలాగే ఇస్తానమ్మా అని అంటుంది అత్తయ్య వాటిని నాకు శాశ్వతంగా ఇచ్చేయండి అత్తయ్య ఎందుకంటే నేనంటే మీకు ఎంతో ఇష్టం పైగా మీరు ఇష్టపడి నన్ను కోడలుగా చేసుకున్నారు అలాగే మీరు ఎంత చెబితే అంతే క్రాంతి కూడా వింటాడు కాబట్టే ఆ నగలు మాకే ఇవ్వండి అత్తయ్యా అని అనగానే ఇక జగదీశ్వరి ఏమీ మాట్లాడదు మీరు మౌనంగా ఉన్నారంటే మౌనం సగం అర్ధాంగీకారం అంటారు కదా అందుకే ఆ నగలు నాకే ఇవ్వండి అని అంటూ ఉండగా ఆ టైంలో జన్ ఆ టైంలో జగదీశ్వరికి మైండ్ సరిగా అర్థం కాక సరే ఓ కంటలో వేసుకొని ఇచ్చేస్తుందేమో అని అనుకొని నగలు తీసుకొచ్చి తన చేతిలో పెట్టి చూడమ్మా ఈ నగలు తరతరాలుగా వస్తున్నవి వీటిని ఓ డబ్బు రూపంలాగా చూడడం లేదు ఇది ఒక వారసత్వ సంపద వీటిని ఎంతో జాగ్రత్తగా చూడాలి ఈ నగల్లో ఒక చిన్న రాయి కూడా మిస్ అవ్వకూడదు మా అత్తగారి అత్తగారు జ్ఞాపకార్థం మా అత్తగారికి ఇచ్చారు మా అత్తయ్య గారు నా చేతిలో పెట్టారు వీటిని ఒక అపురూపంగా చూసుకుంటాను నోరు తెరిచి అడిగావు కాబట్టే నీకు నేను ఇస్తున్నాను అని చెప్పి అనడంతో ఆ అలాగే అత్తయ్యా అలాగే వీటిని జాగ్రత్తగా ఉంచుకుంటాను అని చెప్పేసి తీసుకోబోతు ఉండగా ఇంతలోపు శ్యామలా వస్తుంది వచ్చి ఏంటి జగదీశ్వరి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే ఏమైంది ఇప్పుడు నేనేం చేశాను శాలిని నగలడిగింది ఇచ్చాను అని అంటే నగలు అడిగితే ఇవ్వు తప్పులేదు కానీ అవి అపురూపమైన సంపద తరతరాలుగా వస్తున్న ఆ అపురూపమైన వస్తువులు ఎవరికి చెందాలి చంద్రకళకి చెందాలి అలాంటిది తనకిస్తానంటేవేంటి పైగా తన బాలకం వచ్చే దగ్గర నుంచి గమనిస్తున్నాను తనకి అహంకారం పొగురు బాగా ఎక్కువ అలాగే చాలా నిర్లక్ష్యంగా కూడా ఉంటుంది ఇలాంటి నగలు తన కప్పకిస్తే అవి ఏమైనా చేసినా చేస్తుంది నిజానికి ఇవి చంద్రకళకి దక్కాలి ఈ ఇంటి పెద్ద కోడలైనా తనకి ఈ అలంకరణ అపురూపమైన వస్తువులు తనకివ్వాలి నువ్వు తినిస్తావేంటి అని ఎనగానే నేను అదే అనుకున్నాను అని అంటే అదింటత్తు ఎలా మాట్లాడుతున్నారు చంద్రకళ అంటే మీకు ఇష్టం లేదు కదా మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఆ చంద్రకళకి మీరెలా ఇస్తారు నాకే చెందాలి అని అంటూ ఉండగా నోరు ముస్తవా ఇది నీకు సంబంధించిన విషయం కాదు మాకు సంబంధించిన విషయం ఇవి ఎవరికి ఇవ్వాలి ఎవరికి అర్హత ఉంది అన్నది మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటాము నువ్వు చెప్తే ఇక్కడ మేమెవరం వినడానికి సిద్ధంగా లేము చంద్రకళే ఈ నగలు తన దగ్గరే ఉంటాయి పద్ధతి ప్రకారం తనకే చెందాలి తరతరాలుగా వస్తున్న ఆచారం ఆనవైతి ఇది మొన్న మొన్నొచ్చి వీటిని తప్పించాలని నువ్వు చూస్తే నేను ఊరుకుంటానా ఏంటి చంద్రకళ చంద్రకళ ఇలా రా అని పిలుస్తుంది ఏంటి పిన్నిగారు అని అనడంతో ఇదిగో ఈ నగలు నీ దగ్గర ఉంచు పండుగ రోజు ఈ నగలు నువ్వు వేసుకో అని అంటుంది ఇక శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఏంటి షాక్ అయిపోయి నన్ను చూస్తున్నావు నీకు నగలన్నీ ఉన్నాయి కదా అవి చాలా అన్నట్టు ఇవి కూడా నీకు కావాలా వీటిని ఎవరు డబ్బు రూపంలో చూడలేదు ఇది ఒక అపురూపమైన వస్తువుగానే వీటిని చూస్తారు నీకు దాని విలువ తెలీదు అందుకని విలువ తెలియని వాళ్ళకి విలువైన వస్తువులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు చంద్రకళకైతే వీటి విలువ బాగా తెలుసు అలాగే వీటిని తనైతేనే చాలా బాగా జాగ్రత్తగా ఉంచుతుంది ఏంటి ఏంటి జగ జగదీశ్వరి నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని శ్యామలు అనడంతో లేదు నువ్వేం తప్పుగా మాట్లాడలేదు కరెక్ట్గానే అన్నావు అని అంటుంది ఇవన్నీ ఇప్పుడు ఎందుకు పిన్నిగారు అని చంద్రకళ అనడంతో అలా కాదు ఈ ఇంటికి కొన్ని ఆచారాలు కట్టుబాట్లు ఉన్నాయి పండుగ వస్తుంది కదా ఆ పండుగ రోజు ఈ నగలు వేసుకొని దేవుడికి పూజ చేయాలి ఇది ఎప్పటినుంచో వస్తున్న ఆచారం అని అనడంతో సరే అని అంటుంది చంద్రకళ ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఇక పూజకి కావాల్సిన ఏర్పాట్లవన్నీ చూస్తారు పంతులు గారు ఇలా అంటారు అమ్మ జగదీశ్వరి గారు ఈ పూజ ముఖ్యంగా మీ గురించే జరిపిస్తున్నాము మీ మాంగళ్యం నిండు నూరేళ్ళు చల్లగా ఉండడం కోసం ఈ పూజ జరిపిస్తున్నాము పూజలో పసుపు కుంకుమకి బాగా కుంకుమతో అభిషేకం చేసి వాటిని మీకి మీకు ఇస్తాము మీరు అది మెడలో ధరించాలి అసలు ఇరవై ఒక్క రోజు వరకు ఆ పసుపు తడుకు ఉన్న పసుపు కొమ్ము అసలు నేల జారి పడకూడదు అది ఎంత క్షేమంగా అయితే ఉంటుందో మీ భర్త కూడా అంత క్షేమంగా ఉంటారు ప్రాణాలు పోయే ప్రసక్తే ఉండదు చిన్న చిన్నవి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నా తను దీర్ఘాయుష్తోనే ఉంటాడు అని చెప్పడంతో జగదీశ్వరి అలాగేనండి సరేనండి అని అంటుంది ఇక పండుగ రోజు పూజ చేస్తారు పూజ చేసి పసుపు కుంకుమలతో ఆ పసుపు తాడికి పూజలు చేసి జగదీశ్వరి చేతికి ఇవ్వడంతో జగదీశ్వరి మెడలో వేసుకుంటుంది ఇక తరువాత శాలిని శృతి కామాక్షి ముగ్గురు చెవులు కొరుక్కుంటూ ఉంటారు ఎలాగైనా జగదీశ్వరి మెడలో ఉన్న ఆ పసుపు తాడు కింద పడిపోవాలి ఆ పసుపు కుంకుమ నేలపాలైపోవాలి అప్పుడు జగదీశ్వరికి ఎక్కుతుంది ఇంకా రఘురం అన్నయ్యకి ఏదైనా ప్రమాదం జరుగుతుందని ఫిక్స్ అయిపోతుంది ఈ చంద్రకళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఘోరం ఆ దారుణం జరిగే తీరుతుంది కాబట్టే చంద్రకళ అనే మనిషే ఇంట్లో ఉండకూడదు అని నిశ్చయించుకొని మేడపట్టి బయటకు గెంటేస్తుంది అని అనగానే అలాగే నేను ఆ పని చేస్తాను అని శాలిని అంటుంది ఏం చేస్తావు నువ్వు అని అనగానే నేను ఏదోటి చేస్తాను కదా అని అంటుంది నీ వల్ల కాదులే కానీ ఈసారి రంగంలోకి నా కూతురు దిగుతుంది నా కూతురు శృతి రంగంలోకి దిగి ఆ జగదీశ్వరి మెళ్ళ ఉన్న తాలిబొట్టు నేళ్లు రాలిపోయేలా చేసి ఇంకా అలాగే ఆ తాలిబొట్టు నా కూతురు మెళ్ళలో విరాట్ కట్టేలాగా చేసుకుంటాను ఈసారి నా కూతురుకి అప్పగిస్తాను పని అని అంటే మమ్మీ నువ్వు అప్పగించిన పని నేను పూర్తి చేస్తాను అని అంటుంది ఇంకా పూజ అంతా పూర్తి చేసేస్తారు అందరూ కలిసి భోజనాలు చేస్తారు తరువాత రఘురాం కాళ్ళ దగ్గరకి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది జగదీశ్వరి ఇక పసుపు తాడుకి ఉన్న పసుపు కొంగము కళ్ళకు అద్దుకొని అది ఇక మెళ్ళలో ఉంచుకుంటుంది ఆ తర్వాత ఫోన్ మాట్లాడుతూ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉండగా శృతి వచ్చి ఆంటీ అంటీ తల్లో ఏదో పురుగు వాలిందాంటీ అని అంటుంది పురుగా ఎక్కడమ్మా అని అనడంతో ఆంటీ ఉండండి అంటే నేను చూస్తాను అని చెప్పి ఇక తలలో పురుగు తీసిన తీసేటట్టు ప్రయత్నించి అలా అలా మెల్లగా పసుపు తడికి ఉన్న ఒక్కొక్క ముడి తీసేస్తుంది ఆ కంగారులో పసుపు తడు ముళ్ళు తీసేస్తుంది అని కూడా జగదీశ్వరి గమనించుకోదు ఇక ఆఖరి ముడి లూజ్గా ఉండడంతో దాన్ని ఒక్కదాన్ని మాత్రమే ఉంచుతుంది అది కూడా తీసేస్తే అనుమానం వస్తుందని చెప్పి అలాగే వదిలేసి ఆ పురుగు పోయిందంటీ చాలా డేంజర్ అంటే ఆ పురుగు కుట్టకూడదు చాలా నొప్పిగా ఉంటుంది అసలు రెండు రోజుల వరకు నొప్పి కూడా తగ్గదు అని అంటే సరే థ్యాంక్స్ అమ్మా అని చెప్పి మళ్ళీ ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది ఇక ఆ తర్వాత ఒక్కసారిగా మెడలో ఉన్న పసుపు తాడు ఊడిపోయి నేల మీద పడిపోబోతూ ఉండగా అటుగా చంద్రకళ వెళ్తూ ఉంటుంది జగదీశ్వరి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది ఇక పసుపు తడు మెడలోంచి కింద పడిపోతుంది అన్నది కూడా తను ఏమాత్రం తెలుసుకోలేదు చంద్రకళ అది గమనించి అత్తయ్య అత్తయ్య అని పిలిచిన ఇక జగదీశ్వరి పట్టించుకోదు అత్తయ్య అని అరిస్తే ఏంటి చంద్రకళ పిలుస్తున్నట్టుంది అని కిందకి చూస్తుంది కింద చంద్రకళ తిరుగుతూ ఒక్కసారిగా తాలిబొట్టు అలాగే పసుపు కొమ్ము కింద పడిపోకుండా తన చేతులతో పట్టుకుంటుంది ఇక జారి కింద పడిపోకుండా తన చేతుల్లోనే ఉండడంతో ఒక్కసారి ఏం జరిగిందో అర్థం కాక జగదీశ్వరి షాక్ అయిపోతుంది ఇక వెంటనే ఆ బొట్టు పట్టుకొని దాన్ని దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళి మరోసారి కుంకుమ పెట్టి దాన్ని జగదీశ్వరి దగ్గరికి తీసుకొచ్చి అత్తయ్య ఈ పసుపు కొమ్ము ఉన్న పసుపు తాడు నేల పాలు కాలేదు ఇది కనీసం నేలను కూడా తాకలేదు నా శక్తినంతా కూడగట్టుకొని గట్టుకొని ఇది కింద పడిపోకుండా నేను ఆపేను తీసుకోండి అత్తయ్య గారు మీకు ఏమీ కాదు మామిగారి ప్రాణాలకి శ్రీరామరక్ష ఏమీ కాదు ఇదిగోండి అత్తయ్య గారు అని అనడంతో ఇక జగదీశ్వరి కళ్ళల్లో కన్నీరు పెట్టుకుంటుంది ఏం జరిగింది అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు నా మెడలో ఉన్న పసుపు తాడు ఇలా కింద పడిపోవడం ఏంటి అలా పడిపోతే అరిష్టమని పంతులు గారు చెప్పారు కానీ పడిపోకుండా నా కోడలు చంద్రకళ కాపాడింది ఈరోజు నా పసుపు కుంకుమలు అలాగే నా మాంగల్యాన్ని తను కాపాడింది ఎవరి నమ్మకాలు వాళ్ళకి ఉంటాయి కదా అలాగే ఆ తాళిబొట్టు కింద పడిపోతే నేను డీలా పడిపోయేదాన్ని నా భర్తకి ఏం జరుగుతుందోనని దినదిన గండంగా నేను బ్రతికేదాన్ని నరక యాతన నరక యాతనలో బ్రతికేదాన్ని కానీ ఈరోజు చంద్రకళ తాలిబొట్టు నేలపాలు కాకుండా చేసింది అని మనసులో అనుకొని ఆ తాలిని తీసుకొని మెడలో కట్టుకుంటుంది ఇక కట్టుకొని చంద్రకళను ఒక్కసారిగా హక్ చేసుకుంటుంది హక్ చేసుకొని నిజంగా ఈరోజు నువ్వు మామయ్య గారిని కాపాడావు ఇంతకాలం ఎన్ని చెప్పినా నేను నమ్మలేదు కానీ ఈరోజు నా కళ్ళారా చూశాను నువ్వు లేకపోతే ఏమైపోయేదో అని చెప్పి అంటుంది అయ్యో అత్తయ్య గారు అలా అనకండి అత్తయ్య గారు మామయ్య గారికి ఏమీ కాదు ఇది కొంతకాలమే ఈ కష్టం ఉంటుంది తర్వాత ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు మీరు కానీ మామయ్య గారు కానీ కళలో కూడా చిన్న చీమకి కూడా హాని తలపెట్టలేదు అలాంటిది ఈ కష్టం వచ్చింది అంటే ఇది కేవలం కొన్నాళ్ళు మాత్రమే ఆ తర్వాత మామయ్య గారు కోలుకుంటారు మీరు ఆయన సంతోషంగా ఉంటారు ఎంతకు ముందులాగా ఇల్లు సంతోషంతో కలకల్లాడుతుంది అని చంద్రకళ చెప్పడంతో జగదీశ్వరి అలాగే మురిసిపోతూ అలాంటి రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను చచ్చిన శవంలాగా నేను బ్రతుకుతున్నాను జీవోత్సవంలాగా ఉన్నాను నిజంగా ఆయన కోలుకున్న రోజు నేను సంతోషంగా ఉంటాను అని అనుకుంటూ ఉంటుంది ఇంకా తర్వాత విరాటు చాలా లేట్ నైట్ ఇంటికి రావడంతో జగదీశ్వరి కోపడుతుంది ఏంటి ఇంత లేటు ఆఫీసుల వరకు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది అలా అని చెప్పి భార్యను నిర్లక్ష్యం చేస్తావా తప్పో ఒప్పో తన మెడలో తాళి కట్టావు తాలి కట్టిన తర్వాత తను నీ భార్య అయిపోయింది భార్యని బాధ పెట్టడం కరెక్టు కాదు తన ఉసురు తగులుతుంది నువ్వు పెందెల కడే రావాలి తన కష్టాల్లో నువ్వు కూడా పాలు పంచుకోవాలి కదా తను ఏదైనా ఎవరితో చెప్పుకుంటుంది నీతోనే కదా అలాంటి నువ్వు ఆఫీస్లో వేలాపేలా లేకుండా ఈ టైం దాకా ఉంటే తను ఎంత బాధపడుతుంది ఇప్పుడు చెప్తున్నా విను రేపటి నుంచి నువ్వు మాత్రం సాయంత్రం ఆరు ఏడింటికల్లా వచ్చేయాలి అలాగే నువ్వు చంద్రకళ ఏదైనా గుడికో రెస్టారెంట్కో లేదంటే ఇంకెక్కడికైనా అలా వెళ్ళి వస్తూ ఉండాలి అలా జరిగిందని చెప్పి మీరందరూ అదే తలుచుకొని బాధపడుతూ మీ జీవితాలు మీరు పాడు చేసుకుంటే నాకు నచ్చదు మీరు సంతోషంగా ఉండాలి ఆయన కానీ నేను కానీ అదే కోరుకుంటాము అని చెప్పడంతో ఇక జగదీశ్వరి మాటలకు సంతోషపడిపోతాడు విరాటు అమ్మేనా ఇలా మాట్లాడుతుంది చంద్రకళ మీద కోపం తగ్గినట్టుంది నా మీద కూడా కోపం తగ్గినట్టుంది అందుకని మా ఇద్దరిని సంతోషంగా ఉండమంటుంది అమ్మ మాట ఎప్పుడు నేను జవదాటాను అమ్మ ఏం చెప్పినా నేను వింటాను ఇప్పుడు చంద్రకళతో కలిసి సంతోషంగా ఉండమని చెప్పింది కాబట్టే చంద్రకళను సంతోష పెడతాను అని అనుకుంటాడు ఇక చంద్రకళ తన రూమ్లో ఉంటుంది ఇంకా అలా చేతులకి గోరింటాకు పెట్టుకొని ఓ మూల కూర్చుంటుంది ఏ ఏం చేస్తున్నావు నీకోసమే వెతుకుతున్నాను ఇంకా పడుకోలేదా అని అంటే మీరు ఇంకా రాలేదు కదా మీరు భోంచేసా కదా పడుకుంటాను అని అంటుంది ఆ నేను భోంచేసేసాను ఆల్రెడీ అని అంటాడు అవునా అంతేలేండి అని అంటుంది ఏంటి అంతే అంటున్నావు చేతులకి గోరింటాకేంటి అని అంటే మా ఆడవాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడిలా గోరింటాకు పెట్టుకుంటాం మీకేంటి అని అంటుంది అంటే అదేం లేదులే ఇంతకే నువ్వు భోంచేసావా అని అంటే మీరు తినకుండా నేను ఎప్పుడైనా భోంచేసానా అని అంటుంది ఈ లెక్కలకి ఏమీ తక్కువ లేదు సరే భోజనం చేయి వెళ్ళు ఇప్పటివరకు గోరింటాకు చేతులకి పెట్టుకుంది చాలు వాష్ చేసుకొని బోంచేయి అని అంటే అలా నేను ఇప్పుడు వాష్ చేసుకుంటే అస్సలు ఎర్రగా పండవు చేతులు సరిగ్గా పండకపోతే నీకు సరైన మొగుడు రాలేదు అని అందరూ దెప్పి పొడుస్తారు మీ పరువు మర్యాద కోసమైనా ఇంకాసేపు ఉంచుకోవాలి ఎర్రగా పండేలాగా ప్రయత్నించాలి లేకపోతే మీ పరువే పోతుంది మీరు మంచి మొగుడు కాదు అని అందరూ నన్ను అంటారు అని అంటే గోరింటాకు సరిగ్గా పండకపోతే నేనేం చేస్తానే అని అంటాడు మీరేగా వాష్ చేసుకోమంటున్నారు అని అంటే అమ్మా తల్లి ఇప్పుడు నువ్వేమి గోరింటాకు వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఏం చేయమంటావో చెప్పు అని అంటే ఇప్పుడు దారిలోకి వచ్చారు నాకు బాగా ఆకలిస్తుంది కాస్త కడుపు నిండా అన్నం తినిపిస్తారా అని అంటే ఏంటేంటి తినిపించాలా జరగని పని అని అంటాడు సరే అయితే పడుకుంటాలేండి ఇలాగే అని అంటుంది ఇంతలోపు జగదీశ్వరి చెప్పిన మాట గుర్తొస్తుంది నువ్వు కట్టుకున్న భార్యను బాధ పెడితే నీకు మంచిది కాదు తను సంతోషంగా ఉండాలి నాన్నగారికి కలా జరిగిందని ఆ కోపం భార్య మీద నువ్వు చూపించద్దు అని చెప్పి జగదీశ్వరి అనడం తను సంతోషంగా ఉండడం కోసమే నువ్వు ఏదోటి చేస్తూ ఉండాలి అని చెప్పిన మాట గుర్తొచ్చి సరే అన్నమే కదా నేను తినిపిస్తాలే అని కిచెన్ దగ్గరికి వచ్చి అన్నం వడ్డించి ప్లేట్లో తీసుకు ఉంటాడు అమ్మో అత్తయ్య ఎక్కడే ఉంది అత్తయ్య కానీ చూసిందంటే అందరి మధ్య కొట్టుకుంటారు ఇలా ఎవరు లేని టైంలో భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో అన్నం కూడా తినిపిస్తున్నాడు అని అనుకుంటుంది ఇప్పుడు ఏం చేయాలని దొంగచాటుగా తీసుకెళ్తూ ఉంటాడు ఇక శ్యామల అల్లుడు ఏంటి అల్లుడు భోజనం ఏంటి లోపలికి తీసుకువెళ్తున్నాము ఇక్కడ కూర్చొని తిను అని అంటుంది అది అది అత్తయా అని అంటే ఓ చంద్రకళ కోసమా అని అంటాడు అంటుంది అంటే అది తను చేతులకి గోరింటాకు అని అంటే అర్థమైందిలే నువ్వు అన్నం తినిపిస్తానంటావు అదేంటి రా అల్లుడా నా తెలియక అడుగుతాను మేమందరం చూస్తూ ఉంటే కుట్టుకుంటారు తిట్టుకుంటారు కీచులాడుకుంటారు ఎవరూ లేనప్పుడు ఇలా అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు ఎప్పుడు ఇలాగే ఉండొచ్చు కదా అని అంటుంది ఇక తర్వాత అక్కడి నుంచి విరాట్ వెళ్ళిపోయి చంద్రకళకు అన్నం తినిపిస్తాడు అన్నం తినిపించాక ఆ చంద్రకళ నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు బట్టలు ఏమీ ఎక్కువ తెచ్చుకోలేదు కదా రేపు నీకు బట్టలు కొంటాను మనం షాపింగ్కి వెళ్దాం అని అంటే బావా నువ్వేనా ఇలా అంటున్నావు అని అంటే అమ్మ మహాతల్లి నేనే విరాట్నే రఘురామ్ చంద్రక రఘురామ్ జగదీశ్వరి వాళ్ళ ముద్దుల కొడుకునే నీ భావనే అని అనడంతో చంద్రకళ మురిసిపోతుంది ఇది ఈ రోజు ఎపిసోడ్ మా తర్వాత ఏం జరుగుతుంది చూద్దాం జగదీశ్వరి దగ్గరికి శాలిని వస్తుంది వచ్చి అత్తయ్య ఏడువరల నగలు ఉన్నాయి కదా అవి నాకు ఇస్తారా పండుగ రోజు అవి నేను పెట్టుకుంటాను అని అనడంతో అలాగే